Tirupati జిల్లా సూళ్లూరుపేట జనసేన అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ముందస్తు జన్మదిన వేడుకల్లో భాగంగా సూళ్లూరుపేట పట్టణం నందు జనసేన పార్టీ నాయకులు ఆవుల రమణ, షేక్ మాబాషా ఆధ్వర్యంలో నోవా బ్లడ్ బ్యాంక్ సహకారంతో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ రక్తదాన శిబిరాన్ని కూటమి నాయకులు ముఖ్య అతిథులుగా విచ్చేసి ఆకుతోట రమేష్, మాధవనాయుడు, ఆదినారాయణ రెడ్డిలు ప్రారంభించారు. ఈ రక్తదాన శిబిరంలో జన సైనికులు, మెగా అభిమానులు, పట్టణ ప్రజలు, స్వచ్ఛత రక్తదాతలు యాభై రెండు మంది రక్తదానం చేశారు. మాభాష ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఉప ముఖ్యమంత్రిగా ఇప్పటికే దేశంలోనే తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకుని రాష్ట్ర ప్రజలకు సేవలందిస్తున్న పవన్ కళ్యాణ్ గారు రానున్న రోజుల్లో ఉన్నత శిఖరాలకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని అన్నారు. నిస్వార్థ రాజకీయం, ప్రజా సంక్షేమమే ఊపిరిగా నేడు రాష్ట్ర ప్రజలకు ప్రభుత్వం నుంచి వస్తున్న అన్ని సంక్షేమాలు అందాలని, ప్రజలకు బాసటగా నిలిచిన మహోన్నతమైన వ్యక్తిత్వం పవన్ కళ్యాణ్ సొంతమని మాభాష తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఈ రక్తదాన శిబిరంలో రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు హరిబాబు, కోటి, దాసు, రాము, సురేష్, తేజ, సూర్య, కిరణ్, జనసేన వీర మహిళలు సుజాత, పద్మజ, అధిక సంఖ్యలో అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.